Hello friends, welcome back to our channel Madhusri ninety nine.
నోరు ఉందిగా చెప్పు మరి.
Friends, ఈరోజు బిర్యానీ చేద్దామని బిర్యానీ చేస్తున్నాను ఫ్రెండ్స్. మా వాళ్ళు, మా ఫ్యా- మా భార్య, మా అక్క వచ్చింది.
ధనియాల పొడి,
ఇద్దరు కలిసి బిర్యానీ చేస్తుర్రు.
ఏం వేసినావు? పెరుగు,
చికెన్ తీసుకొచ్చిండ్రు, కేజీన్నర చికెన్ తీసుకొచ్చి చికెన్ చేస్తున్నాం.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్,
చికెన్ చికెన్లో పెరుగు, తర్వాత పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, తర్వాత మిరపొడి, తగినంత మిరపొడి అవన్నీ కలిపి వేస్తుండ్రు.
నూరని మసాలా
ఇక తర్వాత ఇవి నూరన్ మసాలా అంటారు కదా ఫ్రెండ్స్, అది అవన్నీ కలిపి మిక్స్ మంచిగా ఫస్ట్ ఫస్టే కలిపి పెడతారు బిర్యానీ కోసం.
బగ్గున మగ్గుతాయి.
ఫస్ట్ ఏం చేయాలంటే ముక్కకు ఉప్పు వేసింది, తగినంత ఉప్పు వేసుకున్నది.
కొంచెం సాల్ట్,
ఈ ఈ ఉల్లిగడ్డ అనేది ఏముతుంది మంచిగా అక్కడ.
కారం కారం మేము బాగానే తింటాం.
ఇగో మిరపొడి వేస్తుంది చూడండి, కారం పొడి దాన్ని తగినంత వేసుకోవాలి. మనం ఎంత చికెన్ తెచ్చినామంటే దాన్ని తగినట్టు వేసుకోవాలి మనం.
జీలకర్ర, మెంతులు పొడి,
తర్వాత ధనియాల పొడి వేసింది. ఇది మొత్తం మిక్సీ చేసుకొని ఫస్ట్ ముక్కలు ఒక అర్ధ గంట ముందే వేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇవి వేసి కలిపి పెట్టుకోవాలి, కలిపి పక్క పెట్టుకోవాలి. ఒక అర్ధ గంట అయితే మంచిగా ముక్కకు అనేది మంచిగా ఇంకుతుంది, అంటే అతుకుతుంది మంచిగా.
కొంచెం గరం మసాలా.
అట్లా కలుపుతుంది చూడండి,
ఇట్లా కలిపి పెట్టినా అయిపోతుంది.
ఇట్లా కలిపి పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే బిర్యానీ చేసేటప్పుడు.
టేస్ట్ వచ్చింది కానీ
పెరుగు మోస్ట్ అందులో టేస్ట్ చేయాలంటే పెరుగు వేస్తుంది, మస్తు ఇస్తుంది. ఇట్లా కలిపి పెట్టుకోవాలి, పక్కకు పెట్టుకోవాలి. ఒక కొత్తిమీర, పుదీనా అవన్నీ వేసి పెడుతుంది. ఇప్పుడే కలిపి పెట్టుకుంటారు అన్నట్టు వేసి, అంటే టేస్ట్ స్మెల్ మంచిగా వస్తుంది, టేస్ట్ అయినాక బాగుంటుంది.
ఈ లెగ్ పీసు మార్చడానికి
ఇట్లా అంతా నీట్గా ముక్క ముక్క కతకాలన్నట్టు ఇట్లా ఇట్లా కారం అనేది.
అందులో టూ ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇక మొత్తం ప్రాసెస్ నడుస్తూనే ఉంటుంది చూడండి, వన్ బై వన్. నిమ్మకాయ అయినాక ఇప్పుడే వింటుంది, ఎందుకంటే కారం ఎక్కువ ఉంది, కారం కొంచెం టేస్ట్ గినంగా వస్తుంది, కారం గినంగా కొంచెం చంపేస్తుంది. అందుకోసానికే కారం అంటే చప్ప చేస్తుంది, టేస్ట్ గినంగా వస్తుంది నిమ్మకాయ ఇప్పుడే వండుకుంటే. అందుకే నిమ్మకాయ ఇప్పుడే వెండి కలిపేస్తుంది చూడండి.
చేయి మళ్ళా నిమ్మకాయ పిండి స్నానం చేసి కలిపి పెట్టుకోవాలి. ఆల్రెడీ గ్రేవీ కూడా ఎట్లా వచ్చిందో. కొంచెం హాఫ్ స్పూన్ ఆయిల్. రైస్ కాదు, ఇంట్లో ఉన్న రైస్
బాస్మతి రైస్.
బియ్యం తీసేయాలి, జగ్గు ఉంది మాకు ఇంట్లో.
అదే నీళ్ళు మాత్రం పెట్టేస్తారు, నువ్వు అట్లే పెడతావా?
ఏం కాదు, ఉడుకుతుంది కదా, అది కొంచెం ఉడికినప్పుడు చెప్పు.
మెంట
ఏమన్నాడు?
ఉక్కు బియ్యం అది.
ఆ, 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 ఉమ్, ఆ, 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 ఆ.
అది.
ఆ.
చాలా ఈజీగా ముందు చెప్పినట్టుగా గుజరాత్, మధ్యప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్, ఢిల్లీ అండ్ కర్ణాటకలో ఈసారి బీజేపీ మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది. అండ్ ఈ రాష్ట్రాలే బీజేపీకి అభిప్రాయాన్ని సంపాదించగలుగుతారు. మన ఆంధ్రప్రదేశ్లో టీడీపీ అండ్ జనసేనతో చేసిన పర్ఫార్మెన్స్ కూడా మోడీ గారికి మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఇక మనం కాంగ్రెస్ పార్టీ గురించి ఇండియా కూటమి గురించి మాట్లాడితే నేను రిజల్ట్స్ వెలువడ్డాక ఈసారి ఆశ్చర్యపడ్డాను. రిజల్ట్స్ చూశాక కాంగ్రెస్ సంబరాలు చేసుకుంటుంది, ఇండియా కూటమి ఉంటుందేమో గెలిచిన తరుణంలో గమనించాను. కానీ రియాలిటీ ఏమిటంటే అన్ని ఓడిపోయారు. బట్ మనం ఊహించిన దానికంటే మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చారు. లాస్ట్ టైం కాంగ్రెస్ కేవలం యాభై రెండు సీట్లు మాత్రమే గెలిచారు. కానీ ఈసారి తొంభై తొమ్మిది సీట్లు గెలిచారు. ఒక రకంగా అయితే బాగా ఇంప్రూవ్ అయ్యారని చెప్పాలి. బట్ గవర్నమెంట్ ఫామ్ చేయడంలో విఫలమయ్యారు. మరి అలాంటప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎందుకు సంబరాలు చేసుకుంటుంది అంటే వీళ్ళు తొంభై తొమ్మిది సీట్లు గెలిచారు చూడండి, అదే వీళ్ళకి గెలిచినట్టు. ఎందుకంటే లాస్ట్ టైం వీళ్ళు వంద సీట్లు గెలిచింది ఎప్పుడో కాబట్టి వాళ్ళు సరిగ్గా అనుకోలేకపోతున్నారు. ఇక ఈ కూటమిని వీళ్ళు విషయాన్ని బీజేపీ అండ్ కాంగ్రెస్ సంగతి జాగ్రత్తగా చూద్దాం. బీజేపీకి లాస్ట్ అంటే నలభై యాభై సీట్లు తక్కువ చెప్పి సెంట్రల్లో గవర్నమెంట్ ఫామ్ చేసేది బీజేపీ. ఇండియా కూటమి వాళ్ళు ఎస్పీ కాంగ్రెస్ బీజేపీని ఎంత బ్లేమ్ చేసినా ఎంత చేసినా చివరికి వాళ్ళు ఉండాల్సింది ప్రతిపక్ష అండ్ ఇక్కడ చాలా మంది అబ్జర్వ్ చేయడం వాళ్ళే గెలుస్తారు కాబట్టి ఇక్కడ ఇంకో విషయాన్ని మనం గమనించాలి. ఒక పార్టీ గత పది సంవత్సరాల నుంచి పవర్లో ఉంది అంటే నార్మల్ గానే వాళ్ళకు జనాలు అగెన్స్ట్ గా ఉంటారు. ఎందుకంటే పది సంవత్సరాల నుంచి వాళ్ళు చూస్తూ వస్తున్నారు కదా, ఆటోమేటిక్ గా ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుంది. అండ్ ఆ వ్యతిరేకతనే ఇప్పుడు బీజేపీ పైన కనపడుతుంది. సేమ్ ఇదే పరిస్థితి బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ మంచి పనులు చేసినప్పటికీ గత పది సంవత్సరాల నుండి పవర్లో అతనే ఉన్నారు కాబట్టి ప్రజలకి అతన్ని చూసి బోర్ కొట్టేసింది. వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ కూడా కొన్ని తప్పులు చేశారు. అవన్నీ అక్యుములేట్ అయ్యి చివరికి వాళ్ళు ఓడిపోవాల్సి వచ్చింది. బీజేపీ ఆ మిస్టేక్ చేయలేదు. బీజేపీ దేశవ్యాప్తంగా పది సంవత్సరాలు పవర్లో ఉన్న మూడోసారి ఇది మీకు కొత్త ఇప్పటికీ గుర్తుంది. రెండు వేల తొమ్మిదిలో ఐదు సంవత్సరాలు పనిచేసిన కాంగ్రెస్కి కేవలం రెండు వేల ఆరు సీట్లు మాత్రమే వచ్చాయి. కానీ వాళ్ళు గొప్పగా చెప్పుకున్నారు, ప్రజలు మాతో ఉన్నారు అని చెప్పుకున్నారు. మరి అలాంటప్పుడు పది సంవత్సరాలు గవర్నమెంట్ ఉన్న బీజేపీ రెండు వందల నలభై సీట్లు సంపాదిస్తే రాహుల్ గాంధీ మాత్రం ప్రజలు బీజేపీని వద్దు అంటున్నారు, ప్రజలు మోడీని అమిత్ షాని రిజెక్ట్ చేస్తున్నారు, ప్రజలు డిక్టేటర్షిప్ ని వద్దంటున్నారని చెప్పి పెద్ద పెద్ద స్పీచ్ ఇస్తున్నారు. అండ్ ఇంకోటి, ఏదైనా ఒక పార్టీ సీట్లు వచ్చాయి, అదే కాంగ్రెస్ కి ఎనభై సీట్లు వచ్చాయి. అప్పుడు కూడా ఎనభై సీట్లు గెలిచిన కాంగ్రెస్ తొంభై తొమ్మిది సీట్లు గెలిచిన బీజేపీని ప్రజలు మిమ్మల్ని రిజెక్ట్ చేస్తున్నట్టుగా ప్రచారం చేస్తున్నారు. కానీ ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో బీజేపీ కాంగ్రెస్ ని కంప్లీట్ గా గుజరాత్ నుంచి క్లీన్ స్వీప్ చేసింది. నా ప్రకారం ఈ ఎలక్షన్ ఆల్మోస్ట్ దేశ భవిష్యత్తుకు మంచిదే అనుకోవాలి. ఎందుకంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ఎవరినైనా డిస్ట్రాయ్ చేస్తుంది, అది బీజేపీ అయినా మోడీ అయినా. ఇప్పుడు బీజేపీ వాళ్ళు తాము చేసిన తప్పుని సరిదిద్దుకుంటూ ఇంకా బెటర్ అయ్యే ప్రయత్నం చేస్తారు. అలాగే ప్రతిపక్షాల నుంచి వాళ్ళకి గట్టి పోటీ ఉంటుంది. ఇందులో చివరికి బెనిఫిట్ అయ్యేది ఆబ్వియస్లీ దేశ ప్రజలు, ఎందుకంటే పరిపాలన బాగుంటుంది. ఇక చివరిగా ఎలక్షన్ లో గెలిచిన వాళ్ళందరికీ శుభాకాంక్షలు. టఫ్ ఫైట్ ఇచ్చిన కాంగ్రెస్ కి ఇండియా కూటమి కూడా కంగ్రాచులేషన్స్. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ఫలితాలు మీకెలా అనిపించాయి? వీటి గురించి మీరేమనుకుంటున్నారు? మీ ఆలోచనలు కింద కామెంట్ చేయండి. ఇక నేను మిమ్మల్ని మొదట్లో అడిగిన ప్రశ్నకి సమాధానం విషయానికి వస్తే, మన దేశంలో మొట్టమొదటిసారిగా ఎలక్షన్ ఏ సంవత్సరంలో జరిగాయి? దీనికి రైట్ ఆన్సర్ నెంబర్ వన్ పంతొమ్మిది వందల యాభై ఒకటి. మీరు అనుకుంటున్నారు? మీ ఆలోచనలు కింద కామెంట్ చేయండి.
మమ్మీ ఓట్లు ఎప్పుడు స్టార్ట్ అయింది చెప్పు మమ్మీ. తెలియదు.
ఇక నేను మిమ్మల్ని మొదట్లో అడిగిన ప్రశ్నకి సమాధానం విషయానికి వస్తే, మన దేశంలో మొట్టమొదటిసారిగా ఎలక్షన్లు ఏ సంవత్సరంలో జరిగాయి?
Nineteen fifty one.
దీనికి రైట్ ఆన్సర్ నెంబర్ వన్ పంతొమ్మిది వందల యాభై ఒకటి. మీరు ఎంతమంది కరెక్ట్గా ఆన్సర్ చేయగలిగారు? ఆనెస్ట్గా కింద కామెంట్.
వచ్చేసి ఏంటంటే మా వైఫ్ నేను వదిలేసిన.
ఏంటి డాడీ?
పేపర్ మీద సైన్ చేయి. సైన్ చేద్దాం పేపర్ మీద. ఏ కరీ కరీ కరీ.
మంచిగా అన్నప్పుడు ఇట్లా చేయి అన్నప్పుడు చేయించాలి. చేయి, అయితే అయితే నువ్వు ఎవరమ్మా? నాకు ఫోన్ చేయడానికి ఎవరు? నువ్వు ఎవరు? ఆ. చేయి, చేయి, అయితే నాకు ఏయ్, అదే నాకు చెప్పు సైడ్ ఏమను ఇగో ఇక్కడ నీకు కావాల్సింది ఏంది మా అంటే అది చేసుకో. ఎట్లా చేస్తారు నా ఫోన్? నా మీద హ్యాక్ అయిపోయింది. ఆ, అట్లా మరి.
మీ మామ
ఇంకో రెండిట్లలో చేసిన ఫ్రెండ్స్,
చికెన్ చేశాను.
ఈ రెండిట్లలో బిర్యానీ చేసినాం.
చేసినాం కాదు, చేసింది చేసింది అని చెప్పు.
మస్తు కష్టపడి చేసిన, కానీ వాళ్ళు వీడియో కోసము వాళ్ళు వీడియో కోసమే ఇదంతా చేసారు. మొత్తం వెనక ఉండి మొత్తం నేనే తయారు చేసిన.
నన్ను చూపెట్టాడు, సాయంత్రం వచ్చిన నేను.
ఆ వీడియోలో అప్పుడు వేసేటప్పుడు మటుకు వాళ్ళు వచ్చారు ముందరికి, మొత్తం నేనే చేసిన
వీడియో హలో
పెద్దానికి పోయింది.
అంతా బిర్యానీ మొత్తం చేసిన తర్వాత ఖాళీ వీడియో కోసం వచ్చారు అంతే. వాళ్ళు ఏం చేసింది ఏం లేదు ఆడ.
అలా అల్పోద్ది ఇది. అంటే నన్ను వదిలిపెట్టాడు, సాయంత్రం వచ్చిన మంచిగా.
అగో ఈ తానం చేసిండంటే వీడు ఏం చేయలేదు ఖాళీ వీడియో అంటే కూరల కరివేపాకులు ఎక్కాడు అంతా. వీళ్ళంతా అంతే, కూరల కరివేపాకులు వీళ్ళు మొత్తం చేసింది నేనే. మొత్తం చేసినాక వీళ్ళు వచ్చి ఇక తిననీకి కొట్లాడుతారు ఇప్పుడు మొత్తం మీరు చూడండి. ఇప్పుడు తిననీకి నేనే చేసిన.
ఎవరు చేసిరో వీడియో చేసిన వాళ్ళకి అర్థమవుతుంది.
మొత్తం చేసినాక లాస్ట్కి వస్తే వాళ్ళు అది చేస్తారు.
బాయ్ ఫ్రెండ్.
Okay bye, like share comment subscribe.
Time అయిందా?
పక్కన నేను షోరు వేయాలి,
చికెన్
దానికి ఏదైనా షోర్ వేయాలి కదా మరి.
షోరు వేయాలి, చికెన్ షోరు వేయాలి. మీకు తెలియదు.
ఆలుగడ్డ కూర ఉంది, తినండి.
వాళ్ళ కూడా.
సోలో కాదంట. అవంతా పెరుగు.